నమస్కారం, welcome to MANA NEWS, the fastest regional news. నమస్కారం, welcome to MANA NEWS. వీర జవాన్ కార్తిక్ యాదవ్ జయంతి సందర్భంగా ఉత్తమ విద్యార్థులకు సత్కారం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం రాగిమానుపెంట గ్రామంలో గత సంవత్సరం ఆర్మీ జవాన్ ఉగ్రవాదులతో పోరాడుతూ వీరమరణం పొందిన కార్తిక్ యాదవ్ జయంతి పురస్కరించుకొని ఈ నెల 13వ తేదీన అమర్ జవాన్ ట్రస్ట్ చైర్మన్ ఏడుకొండల ఆధ్వర్యంలో బంగారుపాళ్యం ప్రభుత్వ జూనియర్ కళాశాల, రాగిమానుపెంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వీర జవాన్ కార్తిక్ యాదవ్ జయంతి సందర్భంగా వీర జవాన్ గురించి పెట్టిన వ్యాస రచన పోటీలలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులకు మెమంటోలను, సర్టిఫికేట్లను తల్లిదండ్రులతో కలిపి సన్మానించడం జరిగింది. వీర జవాన్ కార్తీక్ యాదవ్ అమర రహే అంటూ విద్యార్థిని విద్యార్థులు నినాదాలు చేశారు. వీర జవాన్ తల్లిదండ్రులు వరదరాజులు, సెల్వి, తమ్ముడు రాజేష్ మాట్లాడుతూ మా బిడ్డ దేశం కోసం ప్రాణాలు అర్పించడం మాకెంతో గర్వకారణంగా ఉందని తెలియజేశారు. అమర జవాన్ ట్రస్ట్ చైర్మన్ ఏడుకొండలు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో వీరమరణం పొందిన జవాన్ల విగ్రహాలను ఏర్పాటు చేసేందుకు అమర జవాన్ ట్రస్ట్ ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బంగారుపాళ్యం ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్, లెక్చరర్లు, రాగిమానుపెంట ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ చూడండి ఇక్కడ.
మీరు చూడండి సార్.
నువ్వు ఫోటోలు కొట్టి మళ్ళీ వీడియో నేను తీసుకుని వస్తాను.
అంకుల్ వచ్చేస్తారు రా.
ఇటువంటి అవకాశం రావడం అనేది మా బిడ్డకు.
నయనానందకరంగా ఉన్నది. అనుష కళ్ళల్లో మెరుపు కనిపిస్తున్నారు చూడండి. ఎంత అద్భుతమైన అవకాశం. ఒక్కసారి బిగ్గరగా చప్పట్లు.
జన్మభూమి, అటువంటి జన్మభూమి కోసం ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప వ్యక్తి కార్తిక్ యాదవ్. గట్టిగా ఒకసారి చప్పట్లు కాదు. अमर रहे, अमर रहे, कार्तिक जवान अमर रहे, अमर रहे, अमर रहे। जोर से, अमर रहे, अमर रहे। अमर रहे, अमर रहे। ఇటువంటి
తండ్రిగా లభించడము, మన ప్రాంతంలో ఉండడము ఈ ప్రాంతానికి గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ధనుష్.
Sir, ready sir.
మన మేడం గారు అనుమతించినారు.
ఈరోజు మా పాఠశాల తరఫున నేను దీన్ని అనౌన్స్ చేయబోతున్నాను. ఎందుకంటే స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే ఎలా జరుపుకుంటామో, మన పాఠశాలలో ఈ సంవత్సరం నుంచి ఇతని యొక్క పుట్టినరోజు మనము అదే విధంగా జరుపుకోవాలని నేనైతే అనుకుంటున్నాను సార్. నేను జరుగుతుంది, మళ్ళీ కూడా కొనసాగింపు దీనికి ఈ పాఠశాలలో, ఈ ఊరిలో అతన్ని ఎప్పుడూ స్మరించుకుంటూనే ఉంటాను. Thank you.
K Chandramathi, 9th A section. అన్న, ఇక్కడికి వచ్చిన తర్వాత సర్టిఫికేట్ తీసుకునే ముందు ఒకసారి అమర్ జవాన్ కార్తీక్ యాదవ్ గారు మన పాఠశాలలో విద్యార్థి, ఇదే పాఠశాల చదువుకొని గొప్ప స్థాయికి ఎదిగినాడు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా మనమే వాళ్ళని పిలిచి సన్మానించి మనమే పంపిస్తే ఇంకా గొప్ప ఉంటుందని ఆలోచిస్తున్నాం.
మా అబ్బాయి పుట్టినరోజు ఇదా కాబట్టి రేపు 13వ తేదీ మా అబ్బాయి పుట్టినరోజు అవుతుంది. అందువల్ల ఈరోజు కాలేజీలో వచ్చి వానికి ఏదో కావాల్సిన వాళ్ళని పిలిచి చేపిద్దామని చేసినారు.
మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు? ఏం చేస్తా ఉన్నాడు?
మా అబ్బాయి ఆర్మీలో ఉన్నాడు. ఆర్మీలో ఉండి దేశాని కోసం ప్రాణం త్యాగ చేసినాడు. ఇది మరి జరిగింది సార్.
ఏ ఊరు?
రాగిమానిపెంట.
లోని మహాదేశంలోని దేశ రక్షణ కోసం ఎంతోమంది జవాన్లు ప్రాణత్యాగాలు చేస్తున్నారు. అటువంటి మన చిత్తూరు, ఆంధ్రప్రదేశ్ ఎగువ రాగిమానిపెంట గ్రామానికి చెందిన కార్తిక్ యాదవ్ గారు దేశం కోసం తన ప్రాణాలను త్యాగం చేశారు. అటువంటి మహావీరుని త్యాగాలు యువత వారి త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని దేశభక్తి సేవ చేసే కార్యక్రమాలు కానీ, దేశ సేవ కోసం కానీ స్కూల్లోని ఈనాటి నుంచే దేశభక్తి వాళ్ళు పెంపొందించాలని, ప్రతి స్కూల్కి ఒక జవాన్ని తయారు చేయాలన్న ఉద్దేశంతో విజయవాడలో కార్తిక్ యాదవ్ గారు మన దేశం కోసం ప్రాణత్యాగం చేయడం మనకెంతో గర్వకారణం. వారి ప్రథమ జయంతి సందర్భంగా వారి త్యాగాల్ని మనమంతా గుర్తు చేసుకుంటూ ఇదే విధంగా ప్రతి ఏటా వారి జయంతికి ఇదే విధంగా పిల్లల్లో, స్కూల్ పిల్లల్లో అవేర్నెస్ తీసుకొస్తూ ఈనాటి నుంచే వారికి దేశభక్తిపై ఆసక్తి కల్పించి దేశభక్తి ఉద్యోగాలకు వాళ్ళు ప్రోత్సహించాలని మన అమర్ జవాన్ ట్రస్ట్ ద్వారా నుంచి వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావడం జరుగుతుంది.